Hi friends, welcome to Biology for DSC 6th class science text book first lesson ఆహారంలోని అంశాలను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పార్ట్ 1 వీడియో ఇది. వివిధ ప్రాంతాలు లేదా రాష్ట్రాల యొక్క కొన్ని సాధారణ భోజనాలు కనుక చూసుకున్నట్లయితే పంజాబ్లో ధాన్యం యొక్క పదార్థం మక్కి, మొక్కజొన్న రోటీ, పప్పు లేదా మాంసం పదార్థంగా రాజ్మా, కిడ్నీ బీన్స్ని తీసుకుంటారు. కూరగాయలుగా సార్సన్ సాగ్, ఆవాలు, ఆకుకూరని తీసుకుంటారు. ఇతరాలేంటి? పెరుగు, నెయ్యి, పెరుగు నెయ్యిలను ఇతరములుగా తీసుకుంటారు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో అన్నము ధాన్యం యొక్క పదార్థంగా ఉంటుంది. పప్పు ఏంటి? కందిపప్పు, రసము చారు తీసుకుంటారు. కూరగాయలేమో దొండకాయ. ఇతరములేంటి? మజ్జిగ, నెయ్యి, ఊరగాయ, ఆవకాయ, ఇవి ఇతరములు. విభిన్న ఆహార పదార్థాలు ఏమి కలిగి ఉంటాయి? ప్రతి వంటకం సాధారణంగా మొక్కలు లేదా జంతువుల నుంచి పొందే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతోటి తయారవుతుందని మనకు తెలుసు. ఈ పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. ప్రతి వంటకం సాధారణంగా మొక్కలు లేదా జంతువుల నుంచి పొందే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతాయి ప్రతి వంటకం కూడా. ఈ పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. ఈ అంశాలనే పోషకాలు అంటారు. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు అంటే మాంసకృత్తులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటికి అదనంగా ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యే పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటాయి. మనం తినే వంటకాలలో మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలు ఉంటాయి కదా, వాటినే పోషకాలు అంటాము. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ప్రోటీన్లు అంటే మాంసకృత్తులను కూడా అంటాం, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటికి అదనంగా ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యే పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటాయి. కొన్ని ఆహార పదార్థాలు ఈ పోషకాలన్నింటినీ కలిగి అన్ని ఆహార పదార్థాలు ఈ పోషకాలన్నింటినీ కలిగి ఉంటాయా? కొన్ని సాధారణ పద్ధతుల ద్వారా మనం వండిన ఆహారము లేదా ముడి పదార్థం ఈ పోషకాలలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కలిగి ఉన్నాయో లేదో మనం పరీక్షించవచ్చు. ఇతర పోషకాల కోసం చేసే పరీక్షలతో పోలిస్తే పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వుల ఉనికి పరీక్షించడం చాలా సులభం. మనకి ఇతర పరీక్షలు అంటే ఇతర పదార్థాలు ఉన్నాయో లేదో తెలుసుకోవడం కంటే మనకి మెయిన్గా పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు అంటే పిండి పదార్థాలు, ప్రోటీన్లు, కొవ్వులు ఉన్నాయో లేదో తెలుసుకోవడం అనేది చాలా సులభం.
ఈ పరీక్షలు నిర్వహించడానికి మనకి iodine, copper sulphate, caustic soda ద్రావణాలు అవసరం. ఈ కార్బోహైడ్రేట్లు కానీ మాంసకృత్తులు, కొవ్వులు యొక్క ఉనికిని పరీక్షించాలంటే మనకేం అవసరం? Iodine, copper sulphate, caustic soda. Caustic soda అంటే సోడియం హైడ్రాక్సైడ్. సోడియం హైడ్రాక్సైడ్, కాస్టిక్ సోడానే సోడియం హైడ్రాక్సైడ్నే కాస్టిక్ సోడా అని అంటారు. ఈ ద్రావణాలు కావాలి మనకి. ఆ రసాయనాలని తినడానికి అంటే మనం టెస్ట్ చేయడానికి ఉపయోగించే అయోడిన్ కానీ కాపర్ సల్ఫేట్, కాస్టిక్ సోడాలను తినడానికి కానీ రుచి చూడడానికి కానీ ప్రయత్నించకూడదు. ఒకవేళ ఈ పరీక్షలు నిర్వహించడానికి అవసరమైన రసాయనాలు అందుబాటులో లేకుంటే పట్టికలో ఇచ్చిన విధంగా ఉపాధ్యాయులు వీటిని సిద్ధం చేయవచ్చు. వివిధ ఆహార పదార్థాలలో పిండి పదార్థాలు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ద్వారా ఈ పరీక్షలు నిర్వహించడం ప్రారంభిద్దాం. పిండి పదార్థాలలో అనేక రకాలు ఉంటాయి. మన ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్లు, స్టార్చ్, చక్కెరల రూపంలో ఉంటాయి. పిండి పదార్థాలు అంటే మరలా ఆహారంలో ఉండే కార్బోహైడ్రేట్లు, స్టార్చ్, చక్కెరల రూపంలో ఇలా రకాల్లో ఉంటాయి. మళ్ళీ పిండి పదార్థాలు కూడా కార్బోహైడ్రేట్లు, స్టార్చ్, చక్కెరల రూపంలో ఉంటాయి. ఆహార పదార్థం స్టార్చ్ కలిగి ఉన్నది లేనిది మనం సులభంగా పరీక్షించవచ్చు. మనకి ఈ ద్రావణాలు ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. ఒక పరీక్ష నాళికలో సగం నీటిని తీసుకుని దానిలో టింక్చర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా సజల అయోడిన్ ద్రావణాన్ని తయారు చేయవచ్చు. ఒక పరీక్ష నాళికలో సగం నీటిని తీసుకుని దానిలో టింక్చర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా సజల అయోడిన్ ద్రావణాన్ని తయారు చేయవచ్చు. 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ని 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని తయారు చేయొచ్చు. 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ని తీసుకుని ఎంత వాటర్లో కలపాలి? 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని తయారు చేయవచ్చు. 10 గ్రాముల కాస్టిక్ సోడాను 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా అవసరమైన కాస్టిక్ సోడా ద్రావణాన్ని తయారు చేయవచ్చు. 10 గ్రాముల కాస్టిక్ సోడాను 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా 10 గ్రాముల కాస్టిక్ సోడాని 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా అవసరమైన కాస్టిక్ సోడా మిశ్రమాన్ని తయారు చేయవచ్చు. నెక్స్ట్ పిండి పదార్థం కోసం పరీక్ష. కొద్ది పరిమాణంలో ఆహార పదార్థం లేదా ముడి పదార్థంను తీసుకోండి. దానిపైన 2 నుంచి 3 చుక్కల సజల అయోడిన్ ద్రావణం వెయ్యాలి.
ఆహార పదార్థం యొక్క రంగులో ఏదైనా మార్పు ఉందేమో గమనించాలి. అది నీలి నలుపుగా మారిందా? నీలి నలుపు రంగు అనేది ఆ పదార్థం స్టార్చ్ కలిగి ఉందని సూచిస్తుంది. మనకి స్టార్చ్ కలిగి ఉంది అంటే ఆ పదార్థం అనేది నీలి నలుపు రంగులోకి మారుతుంది. ఏ పరీక్ష చేసాం మనం? సజల అయోడిన్ ద్రావణం. సజల అయోడిన్ ద్రావణంతో పరీక్షించినప్పుడు ఆహార పదార్థం యొక్క రంగులో మార్పు వచ్చింది. అది నీలి నలుపు రంగులోకి మారింది అంటే అక్కడ స్టార్చ్ కలిగి ఉందని అర్థం. స్టార్చ్ కలిగి ఉన్నప్పుడు నీలి నలుపు రంగులోకి మారుతుంది ఆహార పదార్థం. అంటే పిండి పదార్థం కోసం పరీక్షించినప్పుడు స్టార్చ్ కలిగి ఉంటే ఆహారం పైన 2-3 చుక్కల సజల అయోడిన్ ద్రావణం వేసినట్లయితే ఆహార పదార్థం యొక్క రంగులో నీలి నలుపు రంగును మనం గమనించవచ్చు. నీలి నలుపు రంగు అనేది ఆ పదార్థం స్టార్చ్ కలిగి ఉంది అని సూచిస్తుంది. నెక్స్ట్ ప్రోటీన్ కోసం పరీక్ష. పరీక్ష కోసం కొద్ది మొత్తంలో ఆహార పదార్థాన్ని తీసుకోవాలి. తీసుకున్న ఆహార పదార్థం ఘన పదార్థం అయితే దాన్ని ముద్దగా చేయాలి లేదా పొడిగా నూరాలి. కొద్ది మొత్తంలో ఆహార పదార్థాన్ని తీసుకుని మెత్తగా చేయాలి. దీనిలో కొంత భాగాన్ని ఒక శుభ్రమైన పరీక్ష నాళికలో ఉంచాలి. దీనికి 10 చుక్కల నీరు కలిపి పరీక్ష నాళికని బాగా కదపాలి. ఇప్పుడు ఒక డ్రాపర్ను ఉపయోగించి 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణము, 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని పరీక్ష నాళికలో వేయాలి. ప్రోటీన్ కోసం చేసే పరీక్షలో ఏం వేయాలి? పరీక్ష నాళికలో 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణము, 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని పరీక్ష నాళికలో వేయాలి. 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణము, 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని పరీక్ష నాళికలో వేయాలి. ఇప్పుడు తర్వాత ఏం చేయాలి? కొద్ది నిమిషాలు కదపకుండా స్టాండ్లో ఉంచాలి. పరీక్ష నాళికలోని పదార్థం ఊదా రంగులోకి మారింది. ఊదా రంగులోని ఆహార పదార్థం ప్రోటీన్ ఉనికిని సూచిస్తుంది. ఇక్కడ మనం ఏం చేసాం? 2 చుక్కల కాపర్ సల్ఫేటు, 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని టెస్ట్కి ఉపయోగించాం. అప్పుడు ఆ పదార్థం అనేది ఊదా రంగులోకి మారింది. ఊదా రంగులో పదార్థం ఏంటి? ప్రోటీన్ ఉనికిని సూచిస్తుంది. నెక్స్ట్ ఏంటి? కొవ్వుల కోసం పరీక్ష. కొవ్వుల కోసం పరీక్ష. కొద్ది పరిమాణంలో ఒక ఆహార పదార్థాన్ని తీసుకోవాలి. దానిని ఒక కాగితంలో చుట్టి నలపండి. కాగితం చిరిగిపోకుండా జాగ్రత్త పడండి. ఇప్పుడు కాగితాన్ని తిన్నగా చేసి దానిని జాగ్రత్తగా గమనిస్తే కాగితంపై నూనె మరక ఉన్నది. ఉంటే కనుక ఏంటది? దానిలో కొవ్వులు ఉన్నట్టు. కాగితం పైన ఉన్న నూనె మరక ఆహారంలో కొవ్వు ఉందని చూపిస్తుంది. ఆహార పదార్థంలో కొన్నిసార్లు కొద్దిగా నీరు ఉండవచ్చు. అందువల్ల మీరు ఆహార పదార్థాన్ని కాగితంపై రుద్దిన తర్వాత ఆ కాగితాన్ని కాసేపు ఆరనించినట్లయితే ఆహారం నుంచి వచ్చిన నీరు ఏదైనా ఉంటే కొద్దిసేపటి తర్వాత అది ఎండిపోతుంది. ఒకవేళ ఇప్పుడు కూడా నూనె మరక కనిపించకపోతే ఆ పదార్థంలో కొవ్వు లేదు.
మనం పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు అనే మూడు పోషకాల కోసం ఆహార పదార్థాలని పరీక్షించాం.